M NEWS కి స్వాగతం. పేదవాడి కడుపు నింపడం కోసం TDP ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తే గత వైసీపీ ప్రభుత్వం వాటన్నింటినీ మూసేసి పేదవాళ్ల కడుపు మార్చేసిందని, నేడు కూటమి ప్రభుత్వంలో ఆగష్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభించబడుతూ ఉండడం చాలా ఆనందించదగ్గ విషయమని TDP రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ MLA వర్మ పేర్కొన్నారు. వైసీపీ ప్రభుత్వంలో మూతబడిన పిఠాపురం పట్టణంలో అన్నా క్యాంటీన్ ను TDP నాయకులతో కలిసి మాజీ MLA వర్మ పరిశీలించారు. అనంతరం గత మూడేళ్లుగా వర్మాస్ కావ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో పిఠాపురం కూరగాయల మార్కెట్ సెంటర్లో పేదలకు ఉచితంగా నిర్వహిస్తూ ఎన్నికల కోడ్ నేపథ్యంలో నిలిపివేసిన అన్నా క్యాంటీన్ ను మాజీ MLA వర్మ తిరిగి ప్రారంభించారు. ఆయన స్వయంగా పేదలకు భోజనం వడ్డించారు.
ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో
మాట్లాడొద్దండి బాబు.
పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నరేంద్ర మోడీ గారు ఉమ్మడి కూటమి ప్రభుత్వం
వాళ్ళు వచ్చేమన్నారు.
అన్నా క్యాంటీన్లకి
వచ్చే తమ్ముడు కొంచెం
సంతకం పెట్టి కేబినెట్లో తీర్మానం చేయడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందువల్లంటే ఇదే క్యాంటీన్లో వేలాది మంది పేదవాళ్ళు, అదేవిధంగా పల్లెటూరు నుంచి వచ్చి రైతులు, పేదవాళ్ళు ఇక్కడ ఎంతో సంతోషంగా ఆనందంగా భోజనం చేసేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో పెట్టిన అన్నా క్యాంటీన్ 5 సంవత్సరాలు ఎంతో ఆనందంగా ఉన్న పేదవాళ్ళందరూ కూడా ఒకేసారి జగన్మోహన్ రెడ్డి సంతకంతో లక్షల మంది పేదవాళ్ళు భోజనం లేక ఆకలితో ఈ 5 సంవత్సరాలు అలమటించారు. మరి ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి గుండెల్లో ఉన్నాయి. అందులో భాగంగానే కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తాను. రేపు ఆగస్టు 15 ప్రారంభిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా అన్న మాట నిలబెట్టుకున్న మరి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి మన నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం. కూటమి ఒక విషయం తెలుసుకోవాలి, తెలుగుదేశం పార్టీ అంటే పేదల పార్టీ. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక కలం పోటుతో పేదవాళ్ళ కడుపు మీద కొట్టారో అన్నా క్యాంటీన్ లేకుండా, పార్టీ ఆదేశాల మేరకు పిఠాపురం తెలుగుదేశం పార్టీ గత 4 సంవత్సరాల నుంచి కూడా పిఠాపురం నడిబొడ్డున లక్షవారం రోజున రోజుకు 1000 మంది చొప్పున మేము భోజనాలు పెడతా ఉన్నాం. వివిధ గ్రామాల నుంచి వచ్చి మార్కెట్ కోసం వచ్చి పేదలు, అలాగే అక్కడి నుంచి పనుల మీద వచ్చిన పేదలకు కూడా రోజు 1000 మందికి భోజనం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మేము పెడతా ఉన్నాం. ఎలక్షన్ సమయంలో ఎలక్షన్ కోడ్, తర్వాత ఈ బిజీలో ఒక నెల రోజులు మేము దూరం ఉన్నాం కరెక్టే. మరలా ఈ వేళ నుంచి ప్రారంభం చేసాం. ఒక పేదవాడికి గుప్పెడు అన్నం పెట్టడంలో ఉన్న ఆనందం ఉన్న సంతోషం ఈ 4 సంవత్సరాల నుంచి నేను ఎంతో అనుభవించాను. మా పిఠాపురం నియోజకవర్గం మా ప్రజలు ఇబ్బందులు పడకూడదు. పిఠాపురం వస్తే భోజనం చేయాలంటే 250 రూపాయలు అవుద్ది. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అన్నా క్యాంటీన్లు పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ 4 ఏళ్ళు కొనసాగించాం. రేపు ఆగస్టు 15 నుంచి మరి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో హామీ నిలబెట్టుకుని మరి భోజనాలు పెడతా ఉన్నారు. మరి మేము ఇప్పటి వరకు కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నాం. ఆగస్టు 15 వరకు మేము కంటిన్యూ చేస్తాం. 15 నుంచి మా ప్రభుత్వం నుంచి ప్రతి పేదవాడికి కూడా ఆకలి తీర్చే కార్యక్రమం అన్నా క్యాంటీన్ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈరోజు ప్రజలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరికీ కూడా మరి ఈ యొక్క దాంట్లో భాగస్వామ్యం ఉన్న పార్టీలన్నింటికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషించి రోజు ఆగస్టు 15 అన్నా క్యాంటీన్లు ప్రారంభం రోజు కాబట్టి అందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నందుకు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకమైన ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.